ఎస్సీ వర్గీకరణ కులాల ఏకసభ్య కమిషన్ చైర్మన్ విశ్రాంతి ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రాని నెల్లూరు కలెక్టరేట్ తిక్కన సమావేశ హాల్లో కలిసిన ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాద్, టీడీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, జిల్లా కమిటీలో ఉన్న మాదిగ నాయకులతో కలిసి కమిషన్ చైర్మన్ కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా మాతంగి కృష్ణ, కాకి ప్రసాద్ మాట్లాడుతూ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1వ తేదీన ఎస్సీ కులాల ABCD వర్గీకరణ వారి ఉపకులాల జనాభా దామాషా ప్రకారం ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు ఇవ్వటం జరిగింది. దానిని అమలు పరిచే భాగంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా రాజీవ్ రంజన్ మిశ్రాని రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగినది. ఎస్సీ కులాల వర్గీకరణ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకి వినతి జరిగిందన్నారు. ఈ సందర్భంగా చైర్మన్తో మాతంగి కృష్ణ, కాకి ప్రసాద్ మాట్లాడుతూ ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాలకు వారి వారి జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
కాకి ప్రసాద్, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీఎల్ అధ్యక్షుడిని. అందరికీ నమస్కారం. సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీన సుప్రీంకోర్టు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఒకటి వేయడం జరిగింది. ఆ కమిషన్ మెంబర్ని ఈరోజు నెల్లూరు కలెక్టరేట్కి ప్రభుత్వం ద్వారా ఆయన రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేయాలని, చేయనందువల్ల మాకు ఎలాంటి నష్టాలు జరిగినాయో అవన్నీ కూడా తెలియజేసి మేము రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలవడం జరిగింది. వాస్తవంగా ఈ భారతదేశం ఏర్పాటైన తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో ఎస్సీలకు కొంత కేటాయించాలని చెప్పి 15% కేటాయించడం జరిగింది. అది అప్పటి నుంచి అమలు జరుగుతూ ఉంది. అయితే 1956 నుంచి కూడా ఈ 15% ఒక కులాన్ని అనుభవించడం జరుగుతూ ఉంది. మిగతా ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులానికి కానీ అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద 94లో ఎంఆర్పిఎస్ అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మా వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయండి, వర్గీకరణ ఏబిసిడీలు చేస్తే కానీ ఈ ఎస్ఎల్ని మాకు న్యాయం జరగదు అని దాని మీద వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు గత 30 సంవత్సరాల నుంచి. మేమందరం కూడా మరి దానికి సంఘీభావం తెలుపుతూ ఉన్నాం. అయితే 97లో అప్పటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సీరియస్గా తీసుకొని అప్పుడు కూడా రామచంద్ర కమిషన్ వేసి తర్వాత 2000 సంవత్సరంలో వర్గీకరణ చేయడం జరిగింది.
బ్రీఫ్ బ్రీఫ్ చేయండి, 10 అయిపోయింది.
2000 సంవత్సరంలో వర్గీకరణ చేసిన తర్వాత దాదాపు మాదిగలకి అయితేనేమి, రెల్లి ఈ కులాలన్నిటికైతేనేమి 25,000కు పైగా పోస్టులు రావడం జరిగింది. దానివల్ల చాలా న్యాయం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మేము ఒకటే ఈ కమిషన్ కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కానీ, మిగతా ప్రధానమంత్రి గారిని కోరేది ఏంటంటే తొందరగా ఈ వర్గీకరణ కానీ చేసినట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో మా మిగతా మాదిగా 59 ఉపకులాలందరూ కూడా న్యాయం జరుగుద్దని, సామాజిక న్యాయం జరుగుద్దని మీ ద్వారా మేమందరం తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. పేరు మాతంగి కృష్ణ. అందరికీ నమస్కారం. నా పేరు మాతంగి కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీల అధికార ప్రతినిధి. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టరేట్లో ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఎస్సీ వర్గీకరణ మీద చైర్మన్ ఇక్కడ ఈరోజు రావడం జరిగింది నెల్లూరు జిల్లాకి. మేము తెలుగుదేశం పార్టీలో ఉండే మాదిగలందరం కూడా, అన్ని కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి, మాదిగలు న్యాయం జరగాలని చెప్పి మరి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తొందరలో మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ మరి 1999లో ఎస్సీ వర్గీకరణ చేయడం, అప్పుడు మాదిగలకి ఎంతో మందికి ఉద్యోగాలు కానీ రాజకీయంగా అన్ని విధాలుగా కూడా మరి లబ్ధి పొందారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి చేయాలని చెప్పి మేము వినతి పత్రం ఇచ్చి అందరూ కూడా సమానంగా ఎవరికైతే ఈ ఉపకులాలు అందరూ కూడా అందరూ సమానంగా రావాలని చెప్పి మరి ఈరోజు వినతి పత్రం.
Thank you.